ఉపవాసం ఉపవాసం అంటే మన శరీరం ఎంతవరకు సహకరిస్తే అంతవరకు. అయితే ఏకాదశికి ఒక వెసులుబాటు ఉందమ్మా. ఏమిటా వెసులుబాటు అంటే, ఉదాహరణకు మనం వంద మార్కుల పేపర్ ఉందనుకోండి, ఎయిటీ మార్క్స్కే అటెంప్ట్ చేసాం. అప్పుడు ఎయిటీ మార్క్స్కే అటెంప్ట్ చేసామని మార్కులు వేయకుండా ఉండరుగా, ఆ ట్వంటీ మార్క్స్ లేకపోయినా కానీ. అదేవిధంగా మనం ఎంతవరకు ఉపవాసం ఉండగలిగితే అంతవరకు కూడా మనకి ఫలితం అనేటటువంటిది వస్తుంది. సాధారణంగా మటుకు ఎనిమిదేళ్ల నుంచి ఎనభై సంవత్సరాల వరకు ప్రతి వారు కూడా ఉపవాసం ఉండాలనే చెప్తారు. అది మనకు శాస్త్రం చెప్పే మాట, పెద్దలు చెప్పే మాటతో పాటుగా నేటి ఆధునికులు సైంటిస్టులు చెప్పే మాట కూడా అదే. ఏమిటయ్యా అంటే పదిహేను రోజులకు ఒక్కసారి కనుక ఈ విధంగా చేసినట్లయితే ఆరోగ్యం బాగుంటుంది. అంటే మన మిషన్ లోపల అన్నీ వేసేస్తూ ఉంటాం కదా, తెల్లవారు లేచినప్పటి నుంచి కాఫీ టీలతో మొదలవుతుంది, నైట్ పడుకునే డిన్నర్ వరకు కూడాను ఇంకా అన్నీ ఏవోటి తింటూ ఉంటాం, తాగుతూ ఉంటాం అలా. అందుకని చెప్పి ఈ మిషన్ ఎప్పుడు రన్ అవుతూ ఉంటుంది. దానికి కొంచెం మామూలుగా బయట మిషనరీ కూడా షట్ డౌన్ చేస్తారుగా, అదే విధంగా అనమాట. అంటే దీనికి కొంచెం రెస్ట్ ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే ఆరోగ్యం బాగుంటుంది. అంటే ఇదేమంటారు, పుణ్యము పురుషార్థము అని అనుకోవచ్చు అనమాట. ఈ వైకుంఠ ఏకాదశిని ఈ విధంగా ఎవరైతే సద్వినియోగం చేసుకుంటారో వారికి ఆ స్వామివారి యొక్క, అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది.